హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి హెచ్ఓ క్రేప్ అండి. అయితే ప్యూర్ వైట్ వస్తుంది, ఆఫ్ వైట్ మిల్క్ వైట్ లాగా వస్తుందండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. అది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా బాందీ డిజైన్ చుక్క వస్తుంది. మీకు అర్థమవుతుందా? ఇక్కడ వచ్చేసరికి ప్రతిదీ కూడా డిజైన్ వచ్చిందండి. ఇదంతా బాందిని చుక్క. శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి. ఓకే, ఇవి డై వేయకపోవడం వల్ల మీకు చాలా తక్కువలోకి వస్తున్నాయండి. డై వేస్తే ఈ రేటుకు రావు. ఇది వచ్చేసరికి పై ఇది ఇలా మనం దీనికి పైపింగ్ చేయించుకోవాలి. ఫినిషింగ్ అన్ఫినిష్డింగ్ అండి. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు అండి. శారీ డ్యామేజ్లో వస్తేనే ఈ శారీ డ్యామేజ్లో వస్తేనే పదిహేను వందలు, రెండు వేలు అట్లా, పదిహేను వందలు, పదహారు వందలు అలా ఉన్నాయండి. అయితే ఇది డై అవ్వలేదు డై అవ్వలేదు కదా, అందువల్ల ఇది వచ్చేసరికి ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది డ్యామేజీ ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా అన్నీ వైటే వస్తుంది. ఈ వీడియో మొత్తం కూడా వైట్ శారీసే వస్తాయి. అది కూడా ఎక్కువేం లేవండి, కొంచెమే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది కొన్నే ఉన్నాయి, టెన్ పీసెస్ ఏమో ఉన్నాయి అంతేనండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసండి. హెచ్ఓ క్రేప్ టిష్యూ అండి. హెచ్ఓ టిష్యూ శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. ఇదిగోండి చిన్న డ్యామేజీ. పళ్ళు ఎంత రిచ్గా ఇచ్చాడో చూడండి, పళ్ళు చాలా బాగుందండి. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. టిష్యూ అండి, వైట్ మీద టిష్యూ మొత్తం కూడా. దీనికి డ్యామేజ్ ఎక్కడుందో చూద్దాం. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఎన్నో పీసెస్ లేవండి, కొంచెమే ఉన్నాయి. ఒక టెన్ పీసెస్ షార్ట్ వీడియో చేసేద్దాం, క్లియర్ చేసేద్దాం అని చెప్పి చేస్తున్నాను. టిష్యూ అండి, మొత్తం కూడా టిష్యూ వచ్చింది. వైట్ టిష్యూ మీద గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చాడు ఇలా. సూపర్ ఉందండి. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి డ్యామేజ్ అయితే ఇలా వచ్చిందండి. ఓకేనా? పళ్ళు యాక్చువల్గా ఇది మీరు సెట్ చేసుకొని కుట్టించుకుంటాము అనుకుంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. బాగుంది శారీ కూడా. ఓకే, ఇదంతా కూడా టిష్యూ అండి, మనకి గోల్డ్ టిష్యూ వచ్చింది. ఓకేనా? సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. Six double nine free shipping. Blouse అండి, కట్చింగ్లో ఉంది, అది మీరు కొలత వేయించుకొని తీసుకోండి. ఇదిగోండి డ్యామేజ్ అయితే ఇంత పెద్దది వచ్చిందండి. ముక్క జాయిన్ చేసుకొని కుట్టించుకోవాలి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది.
డిఫరెంట్గా ఉంది కదా, చాలా డిఫరెంట్గా ఉంది శారీ డిజైన్ అయితే డిఫరెంట్గా ఉంది. ఇది పళ్ళు. ఓకేనా? ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కువ ఏం లేవండి, కొంచెమే ఉన్నాయి, అందుకే ఇవి క్లియరెన్స్ సేల్ పెట్టేస్తున్నా. ఇదంతా బాందిని బాందిని డిజైను, మీనా వీవింగ్ అండి. ఓకే, శారీ అయితే సూపర్ ఉంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఎక్సలెంట్ ఉంది కదా శారీ, అబ్బా నిజంగా సూపర్ ఉందండి. ఓకే, ఇదంతా కూడా బాందిని వీవింగ్ బుటీస్ ఇచ్చాడు. ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడండి చక్కగా. చాలా పెద్ద చీర అండి బాబు. బ్లౌజ్ చూసారు ఎంత పెద్దగా ఉందో, మీటర్ బాతికి బ్లౌజ్ ఉందండి. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది పళ్ళు, పళ్ళు కింద బ్లౌజ్ లాగా ఇచ్చాడు. యాక్చువల్గా అది తీయించుకోవచ్చు, తీసేసి చక్కగా పళ్ళు గుంచేసి ఇలా ప ఇలా వచ్చింది బార్డరు. బాగుంది కదా, మంచి బుట్టి, ఎంత అందంగా ఉందో బుట్టి కూడా. క్లాత్ ఉందండి అసలు, ఎంత అందంగా ఎంత బాగుందండి క్లాత్, సూపర్ ఉందండి. ఇదిగోండి, ఇది blouse. Seven fifty free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. బార్డర్ చూపిస్తా చూడండి. అదండి డ్యామేజ్. ఇదిగోండి ఇక్కడ కూడా వచ్చింది ఇంకో చోట. ఇది పళ్ళు అండి. ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. దీంతో లాస్ట్ అండి, చూద్దాం. పళ్ళు ఇక్కడ డ్యామేజ్ వచ్చింది కదా, జరుపు.
ఒక్క నిమిషం.
ఎవరు
అమ్మాయి.
ఇదిగో. ఇరవై ఏడో తారీఖు బుడ్డయ్య దగ్గర వినాయక చవితి చేస్తాం. ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం ఇక్కడ సమారాధన ఉంది. అందరు రండి. మీరు ఏదైనా నీ తెలుసుకుంటే ఆ రోజైనా చెప్తాము.
సరే. బ్లాక్ వచ్చినట్టుంది.
శారీ మొత్తం వచ్చిందండి ఇలాగే డ్యామేజీ. కానీ ఇది మీరు లంగావోని స్టైల్ అయినా చేయించుకోవచ్చు. ఇది ప్యూర్ జార్జెట్ లాగా ఇచ్చాడు, కానీ ఇది మొత్తం డ్యామేజ్ వచ్చిందండి. వచ్చాక మీ మీ దగ్గరికి శారీ వచ్చాక ఇలా ఉంది అలా ఉందని అనొద్దు. మీనా వీవింగ్ వస్తుంది. మీరు డ్రెస్సుకైనా లాంగ్ ఫ్రాక్ అయినా శారీ, అది శారీకి అంటే సెట్ అవ్వదు, లంగా ఓనికి అయితే సెట్ అయిద్దండి. ఇది వచ్చేసరికి ఐదు వందల యాభై. మీకు కావాలంటే తీసుకోండి. వచ్చాక అలా ఉంది ఇలా ఉందని మాత్రం అడగద్దు దయచేసి. ప్రతి చోట ఇలా బార్కి వచ్చింది. అక్కడ మనం ఫిల్స్ వేసుకున్నా అక్కడ వరకు బార్కి తీసేసి ముక్క జాయిన్ చేసుకున్నా కూడా పైకి లంగా ఓని సెట్ చేసుకోవచ్చు. దీనికి మెరూన్ కలర్ బ్లౌజ్ వేసి మెరూన్ కలర్ ఓనీ వేస్తే శారీ అనేది లంగా ఓని అనేది సూపర్ ఉంటుంది. ఇంకంతేనండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. లైక్ చేయండి అండి, లైకులు చాలా తక్కువ వస్తున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.